హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సురేష్. మళ్ళీ ఒక వంటకం తీసుకొని మీ ముందుకు వచ్చేసిన ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఒట్టి చేపల ఇగురు ఫ్రెండ్స్. నేనైతే ఈ రోజు ఒట్టి చేపల ఇగురు ట్రై చేస్తున్నాను, తిని చాలా అంటే చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, టేస్ట్ అయితే అదిరిపోయింది. విత్ జొన్న రొట్టె, ఒట్టి చేపల ఇగురు. మీకు కూడా ప్రాసెస్ చూపిస్తాను, చూసేయండి ఒకసారి. కడాయి పెట్టుకొని ఫ్రెండ్స్, అందులో ముందుగానే తోక తల కట్ చేసుకొని ఇలాగా ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. అన్నీ మనకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకొని ఇలా ఫ్రై చేసుకొని వేడి నీళ్ళు యాడ్ చేసుకోండి. వేడి నీళ్ళలో ఒక పది నిమిషాల పాటు పెట్టండి, కొద్దిగా స్మూత్ అవుతాయి, డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ఇలా కడాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నూనె యాడ్ చేసుకుందాము. తర్వాత ఒక రెండు ఉల్లిగడ్డలు కట్ చేసుకున్నది కానీ వేసేసుకుందాం ఫ్రెండ్స్. అలా వేసుకొని బాగా మగ్గించుకుందాం. బాగా మగ్గిన తర్వాత ఇక్కడ చూడండి, చేపలు ఎంత స్మూత్గా ఉన్నాయి. అలా డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. ద అందులో ఉప్పు యాడ్ చేసుకుందాము. ఒక రెండు టమాటాలు వేసుకుందాము. వేసుకొని బాగా మగ్గించుకుందాము. అందులోకి బాగా ఇట్లా మగ్గిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకుందాము, కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే కారం మనకి ఎంత కావాలంటే అంత కారం వేసుకుందాము. కొద్దిగా గరం మసాలా వేసుకుందాం టేస్ట్కి. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇలా చేపలన్నీ సపరేట్ చేసుకొని దాంట్లోకి ప్లేట్లో తీసుకుందాము. చింతపండు ముందుగా నానబెట్టుకున్న రసం ఫ్రెండ్స్ ఇది. అలా వేసుకొని బాగా పిండుకొని బాగా ఉడికించుకోవాలి. అంతా వాటర్ యాడ్ చేసుకొని అలా ఉడికిన తర్వాత అందులో చేపలు వేసుకొని చేపలు వేసేసుకోవడమే. చాలా సింపుల్ ఫ్రెండ్స్. ఒక పది నిమిషాలు పెట్టేసి కొత్తిమీర చల్లుకొని దించుకోవడమే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఒక కొత్త కొత్త ఒక లైక్ బుక్.